రజకులను SC జాబితాలో చేర్చాలని, రాజకీయంగా రెండు ఎమ్మెల్యే సీట్లు, ఒక ఎంపీ సీటు రజకులకు కేటాయించాలని, రజకులపై జరుగుతున్న దాడులను అరికట్టాలని జిల్లా రజక సంఘం అధ్యక్షులు కమ్మన్న డిమాండ్ చేశారు. ఆదివారం సాయంత్రం రాయదుర్గం పట్టణంలోని స్థానిక రజక సంఘం కార్యాలయం వద్ద రజక సంఘం నాయకులు తిప్పేస్వామి, వీరేష్తో కలిసి విలేకరులతో మాట్లాడారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన అనంతపురం నగరంలోని లలిత కళా పరిషత్తులో జిల్లా రజక మహాసభలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. జిల్లా అంతటా తిరిగి ఈ కార్యక్రమానికి రజకులను తరలించే కార్యక్రమం ప్రచార నిమిత్తం రాయదుర్గంకు వచ్చేసినట్లు తెలిపారు. ఈ సభలకు నియోజకవర్గ వ్యాప్తంగా రజకులు తరలివచ్చి విజయవంతం చేయాలని కోరారు.
ఆంధ్రప్రదేశ్ రజకాభివృద్ధి సంస్థ అనంతపురం జిల్లా రజకాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో రాయదుర్గం పట్టణానికి మేము రావడం జరిగింది. ముఖ్యంగా నేను రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రజకాభివృద్ధి సంస్థ పి కమ్మన్న, జిల్లా చైర్మన్ ఎన్సి నారాయణ స్వామి, జిల్లా ప్రధాన కార్యదర్శి ఎక్కలు రంగనాథ్ ఇక్కడికి ఇచ్చేసాం. ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి రావడంలో ఉద్దేశం, జనవరి ఇరవై ఎనిమిదో తేదీ ఆదివారం అనంతపురం పట్టణంలో జరిగే రజక మహాసభకు ఇక్కడ ఉన్న రజకులను ఆహ్వానించి ఆ యొక్క మహాసభను విజయవంతం చేయ చేయమని చెప్పడానికని ఇక్కడికి ఇచ్చేసాం. ముఖ్యంగా గత అనేక సంవత్సరాలుగా రజకులు ఎదుర్కొంటున్న ముఖ్యమైన సమస్యలు రజకులు ఎస్సీల జాబితాలో చేర్చాలని, రజకులకు రాజకీయంగా కొంత గుర్తింపు రావాలని, ముఖ్యంగా రాష్ట్రంలో దాదాపు ఇరవై రెండు లక్షల మంది ఉన్నప్పటికీ కూడా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ప్రజాప్రతినిధులు లేకపోవడం వల్ల చాలా నష్టపోతూ ఉన్నాం. కాబట్టి మాకు వచ్చే రాజకీయాల్లో ఇప్పుడు వస్తున్న ఎలక్షన్స్లో రెండు ఎమ్మెల్యే సీట్లు ఒక ఎంపీ సీట్ ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అంతేకాకుండా మళ్ళీ దోబీఘాట్లకు నిధులు లేవు, తర్వాత అనేక సమస్యలు పరిష్కారం కావడం లేదు. కాబట్టి మాకు ఉద్యోగాల్లో రిజర్వేషన్లు లేవు, తర్వాత మాకు మండలాల్లో తాలూకాల్లో కమిటీ హాల్ లేవు, మా పైన దాడులు జరిగితే చాలా ఇబ్బంది పడతా ఉన్నాం, రక్షణ చట్టం లేదు. అంతేకాకుండా యాభై సంవత్సరాలు దాటిన రజక వృత్తిదారులకు పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి, అంతేకాకుండా ఫ్రీగా కరెంటు రెండు వందల యాభై యాభై యూనిట్లు ఇవ్వాలని చెప్పేసి అనేక సమస్యలతోటి ఈరోజు ప్రభుత్వానికి మేము ఒక విజ్ఞాపన చేయడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాం. కాబట్టి ఇక్కడున్న రజకులంతా అధిక మంది ఇక్కడికి ఆ కార్యక్రమానికి ఇచ్చేసి విజయవంతం చేయాలని ఈ మీ ద్వారా కోరుతా ఉన్నాం.